సమావేశం బలసాని కిరణ్ కుమార్ గారికి మన మద్దతు తెలియజేయడం కోసం మనందరం ఇక్కడికి సమావేశమై ఉన్నాం. ఇదివరకు మనకి స్వాతంత్రం వచ్చిన తర్వాత, మనకి ఎలక్షన్స్ అంటూ జరిగిన తర్వాత ఇవ్వాలి, మళ్ళా జగన్ గారిని మనం ఎందుకు గెలిపించాలి అని అంటే, అలాంటి ఒక రోజుల్ని మార్చారంటే అది.
రండి, మీరు అయిపోయే టైంలో ఏంటి బతిమాలాలి మిమ్మల్ని.
ముఖ్యంగా న్యాయవాదుల ఆత్మీయ సదస్సు, ఈ సదస్సుకు ఆహ్వానించినటువంటి legal cell, Y S R C P legal cell అన్న తర్వాత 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 మాట్లాడు. లీగల్ సెల్ వారికి మొత్తం అందరికీ కూడా నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. మరి ముఖ్యంగా వెంకటరెడ్డి అన్న, సైదన్న, అలాగే జీవన్న, రమేష్ అన్న, భగవాన్ గారు, అలాగే అబ్రహం లింకన్ అన్న, స్మితా గారు, అందులో మా వాళ్ళ కార్పొరేటర్ గారు, మా కార్పొరేటర్ గారు అంటే ఆవిడ మాకు చాలా వాల్యుబుల్ కార్పొరేటర్ గారు మాకు చెప్పాలంటే, అంటే గట్టి ఓట్లు వాళ్ళ దగ్గర ఉన్నాయి, అవి తీసుకోవాలా. అలాగే సాయి అన్న, అలాగే మా లాయర్ గారు పాపం సైలెంట్గా ఫోన్ చూసుకుంటున్నారు. ఇక్కడ విచ్చేసినటువంటి అంటే నా తోటి అడ్వకేట్లు అని అనొచ్చు కానీ బట్ ప్రాక్టీసింగ్లో లేను నేను, ఎల్ఎల్బి చేస్తున్నాను. చేసిన ఇయర్లీ ఒక సెవెన్ ఎయిట్ ఎయిట్ ఇయర్స్ అయిందా కిషోర్? ఎయిట్ ఇయర్స్ అవుద్దా? ఎయిట్ ఇయర్స్ అయిపోయింది. ఎందుకో నాకు ఆర్కిటెక్చర్ కొంచెం బాగా ఆకర్షించింది, అందుకే దాని వైపే వెళ్ళిపోయాను. అది కొంచెం బాగా లీడింగ్లో ఉండే. Anyways, thank you so much for inviting me here. ఇక్కడ మనం జగనన్న గురించి ఒక రెండు మూడు విషయాలే చెప్పుకుందాం, ఎక్కువ చెప్పను, మీకు కూడా బోర్ కొట్టించను. ఎందుకంటే నాకంటే ఎక్కువ ఇక్కడ ఉన్నందరూ వాళ్ళు కూడా వైఎస్ఆర్సీపీ సెల్ మీరందరూ కూడా లా లాస్ట్ దీ మీకంటే ఎక్కువ పెద్ద నేనేమి నాకు తెలిసి నేను అనుకోను, but I will try to convey some of few things. ఏంటంటే ఫస్ట్ జగనన్నది గురించి మనం మాట్లాడుకున్నట్లయితే ఫస్ట్ అంబేద్కర్ గారి గురించి, అంబేద్కర్ గారి గురించి ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ మ్యాక్సిమం అందరికీ తెలుసు. సామాజిక న్యాయానికి మెయిన్ ప్రతీక ఆయన. ఆయన ఇప్పుడు ఎలా అయితే ఉన్నారో, ఆయన అయితే చెప్పి ఉన్నారో దాన్ని ఏమాత్రం తూచా తప్పకుండా చేతల్లో చూపించినటువంటి వ్యక్తి మన జగనన్న. ఇది అవునా కాదా? మీరందరూ కావాలంటే చెక్ చేసుకోండి. చేతల్లో చూపిస్తున్నటువంటి ఏకైక నాయకుడు మన జగనన్న. అంటే మనం ఈ దేశంలో ఎంతోమంది నాయకులు చూస్తూనే ఉన్నాం, సంఘ సంస్కర్తలను కూడా చూసాము. The one and only political reformer, one and only political reformer our C M, one and only C M Jagananna మాత్రమే. ఇది అందరూ మీ అందరికీ కూడా మీరు అందరూ ఏకీభవిస్తారని అనుకుంటున్నాను. ఏకీభవిస్తే గట్టిగా చప్పట్లు కొట్టండి.
సి గత రాజకీయం అంటే ఎంతోమంది రాజకీయ నాయకులు వచ్చారు, రాజకీయం ఒక రకంగా ఉండే. But two thousand nineteen to two thousand twenty four చూసుకోవాలి మనం, అసలు ఏం జరిగింది, పొలిటికల్ రీఫార్మర్ అని ఎందుకు అన్నాం మనం, దానికి రీజన్స్ ఉన్నాయి. ఈరోజు మనం చూసుకున్నట్లయితే స్టాండర్డ్ ఆఫ్ లివింగ్, జీవన ప్రమాణాలు, పేద ప్రజల యొక్క జీవన ప్రమాణాలు మెరుగుపడ్డాయి అనటంలో ఏమాత్రం సందేహం లేదు. మీరు కావాలంటే చెక్ చేసుకున్నట్లయితే మీకు ఓవరాల్గా ఇండియాలో ఒక సెన్సెక్స్ ఉంటుంది, కొంత దాని తాలూకా జరుగుతూ ఉంటుంది. ఈరోజు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం గత సంవత్సరాల కంటే, గత ప్రభుత్వాల కంటే కూడా ఈరోజు బిలో పావర్టీ లైన్లో కంటే కూడా, అంటే పేద ప్రజలు అతి తక్కువ ఉన్న దానిలో ఫిఫ్త్ ప్లేస్లో ఉన్నాం మనం. ఇది only because of our one and only C M Y S Jaganmohan Reddy గారు. అందుకనే నేనేమంటానంటే ఇదే ఒక త్రీ అండ్ హాఫ్ ఇయర్స్, అదే వన్ అండ్ హాఫ్ ఇయర్ మనకి కరోనాలో పోయింది, త్రీ అండ్ హాఫ్ ఇయర్స్లో ఇలా ఉంటే ఇంకొక ఫిఫ్టీన్ ట్వంటీ ఇయర్స్ ఉంటే అసలు పేద ప్రజలు అనే వాళ్ళే ఉండరు. Is the most important point. ఇందాక చెప్పిన దాని జీవన ప్రమాణాలు అన్న పాయింట్ మాట్లాడుకున్నట్లయితే three most important things in standards of living. One is mainly మంచి ఎడ్యుకేషన్, నాణ్యమైనటువంటి విద్య, అలాగే నాణ్యమైనటువంటి వైద్యం, అట్ the same time ఉండడానికి ఒక shelter. These three things are more important for any human being. ఎవరైనా అదే ఉంటుంది. పేదరికం పోవాలంటే అన్నా, పేదరికం పోవాలంటే ఏం చేయాలన్నా? ఎస్, ముందల పేదరికం పోవాలంటే చదువుకోవాలన్నా. ఈ చదువు కోసం జగనన్న ఏం చేశారు? ఇంటర్నేషనల్ కరికులం, మంచి మంచి స్కూల్స్ అన్నీ పెట్టారు. పోనీ ఈ రోజుకి ఈ రోజు వచ్చేసి పిల్లలు ఏమైనా ఓట్లేస్తారని చేస్తున్నారు వాళ్ళ కోసం, అది కాదు కదా. ఫ్యూచర్ ఆలోచించారు. పేద ప్రజలు అనే వాళ్ళు ఉండకూడదని పేద ప్రజల కోసం ఆలోచించి చేసినటువంటి వ్యక్తి మన జగనన్న. అలాంటి జగనన్నకి మనం ఏమి రుణం తీర్చుకుంటాం, ఏమి తీర్చుకోవాలి? ఆయన ఎప్పటికీ కూడా సీఎంగా ఉంచుకుంటే చాలు, మనం పీఎంగా కూడా వద్దు, సీఎంగా ఉంచుకుందాం. ఎందుకంటే ఆయన జగనన్న అనే వ్యక్తి మనకే కావాలా. తర్వాత సంగతి తర్వాత అప్పుడు పీఎంగా ఒక ఇరవై సంవత్సరాల తర్వాత పీఎంకి వెళ్ళినా ఇబ్బంది ఏం లేదు. ఈ లోపల ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం, ఆంధ్రప్రదేశ్ మొత్తం ప్రజలందరూ కూడా సుభిక్షంగా హ్యాపీగా ఉంటారని ఆశిస్తున్నాను. అండ్ సెకండ్ మోర్ థింగ్ అన్న, రెడ్డి అన్న, మీ అందరికీ కూడా ఇందాక అన్న చెప్పినట్టు, అబ్రహాం లింకన్ అన్న చెప్పినట్టు నాకు ఒక టీం అయితే ఇవ్వాలి. మీరు అందరూ మంచి టీం ఇవ్వండి, నాకు సపోర్ట్గా ఉండండి. మీరందరూ కూడా నాకు సపోర్ట్గా ఉండి నన్ను ప్రత్తిపాడు నియోజకవర్గం నుంచి మీరందరూ గెలిపించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మీరు అంత గొప్ప అవకాశం ఇచ్చినందుకు అందరికీ కూడా పేరు పేరున ఇక్కడికి వచ్చిన అడ్వకేట్స్ అందరికీ కూడా, అందరికీ కూడా మిత్రులందరికీ కూడాను నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు.